నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే చిలకలూరుపేటలో వార్ వన్ సైడ్ అని తేలిపోయింది. వైసీపీ వర్గ విభేదాలతో సతమతమవుతుంటే TDP దూసుకుపోతుంది. కూటమి తరపున మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి మనోహర్ నాయుడు పోటీ చేస్తున్నాడు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన విడదల రజనీ పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉండడంతో జగన్ ఆమెను గుంటూరు వెస్ట్కు పంపించారు. ఆమె ప్లేస్లో తొలుత రాజేష్ నాయుడికి టికెట్ ఇచ్చారు. మంత్రి రజనీ సిఫార్సుతోనే అతనికి టికెట్ ఇచ్చారనే ప్రచారం కూడా జరిగింది. అయితే సర్వేలో సానుకూలంగా లేదని చెప్పి ఆయనకు టికెట్ ఎగ్గొట్టారు. గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడుకు జగన్ టికెట్ ఇచ్చారు. దీంతో రాజేష్ నాయుడు అలిగి TDP లో చేరిపోయాడు. సీట్ ఇప్పించేందుకు రజనీ 6.5 కోట్లు తీసుకున్నట్టు రాజేష్ సంచలన ఆరోపణలు చేశారు. ఇప్పుడు నాన్ లోకల్ అయిన మనోహర్ను తీసుకొచ్చి జగన్ చిలకలూరుపేటలో పెట్టడంతో వైసీపీలో వర్గపోరు పీక్స్కి చేరింది. ప్రస్తుతం చిలకలూరుపేట వైసీపీలో మూడు ముక్కలాట నడుస్తుంది. విడదల రజనీది ఒక వర్గం, అలాగే మర్రి రాజశేఖర రెడ్డి మరో వర్గం, కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థి చుట్టూ చేరిన వారితో ఇంకో వర్గం. ఇలా మూడు వర్గాలతో వైసీపీ నిండా మునుగుతోంది. చిలకలూరుపేటలో మొదటి నుంచి వైసీపీలో వర్గపోరు తీవ్రంగా ఉంది. స్థానికంగా ఉన్న సీనియర్ నేత మర్రి రాజశేఖర్ను కాదని 2019 ఎన్నికల్లో జగన్ TDP నుంచి వచ్చిన రజనీకి టికెట్ ఇచ్చారు. దీంతో ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు పొడిచాయి. అధికారంలోకి వచ్చాక మర్రి రాజశేఖర రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని హామీ ఇచ్చిన జగన్ అతన్ని పక్కన పెట్టారు. అయితే అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీతోనే సరిపెట్టారు. సీన్ కట్ చేస్తే చిలకలూరుపేటలో వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచిన రజనీ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణలో చోటు సంపాదించారు. అయితే రజనీ మంత్రి అయిన తర్వాత బీసీలను పూర్తిగా పక్కన పెట్టడం, ఎవరినీ లెక్క చేయకపోవడం లాంటి పరిణామాలతో స్థానికంగా వైసీపీ చెల్లాచెదరైపోయింది. ఎంపీ లావు కృష్ణదేవరాయలు వైసీపీని వేయడానికి రజనీతో ఉన్న విభేదాలు కూడా ఓ కారణమంటారు. వైసీపీలో విభేదాలు తారాస్థాయిలో ఉండడంతో ఆ పార్టీకి చెందిన కీలక నేతలు TDP బాట పట్టారు. ఈ క్రమంలోనే నియోజకవర్గంలోని బీసీల మద్దతు కూడగట్టుకున్నారు ప్రత్తిపాటి పుల్లారావు. చిలకలూరుపేటలో పార్టీలకు అతీతంగా TDP అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుకు మంచి పేరుంది. ముందు నుంచే ఆయన స్థానికంగా బలం ఉంది. 2019 వైసీపీ గాలిలో ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి ఖచ్చితంగా విజయం తనదేనని ధీమాతో ఉన్నారు పుల్లారావు. వైసీపీ నేతల మధ్య ఆధిపత్య పోరు, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తు తనకు కలిసొస్తుందని భావిస్తున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.